అందరికీ నమస్తే. అష్టావక్రుల వారు ఇలా చెప్తున్నారు, నిన్ను నువ్వు ఈ భౌతిక శరీరం నుంచి వేరు చేసుకోగలిగితే, మరి చైతన్యంలో విశ్రమించగలిగితే, అప్పుడు ఈ క్షణమే నీవు సంతోషంతో శాంతితో ఉంటావు, మరి బంధాల నుంచి స్వతంత్రుడవు అవుతావు అని. సరిగ్గా ఇక్కడే, సరిగ్గా ఇప్పుడే, ఈ క్షణమే నిన్ను నీవు ఈ భౌతిక శరీరం నుంచి వేరు చేసుకోగలిగితే, మరి చైతన్యంలో విశ్రమించగలిగితే, మీరు ఆ వాస్తవాన్ని చూడడం ప్రారంభిస్తే, నేను శరీరాన్ని కాదు, నేను కర్తను లేదా అనుభవించేవాడిని కాదు, నా అంతరంగంలో దాగి ఉండి అంతటినీ చూస్తూ ఉన్నవాడిని నేను. బాల్యం వచ్చినప్పుడు అది బాల్యాన్ని చూసింది, యవ్వనం వచ్చినప్పుడు అది యవ్వనాన్ని చూసింది, వృద్ధాప్యం వచ్చినప్పుడు అది వృద్ధాప్యాన్ని చూసింది. బాల్యం నిలిచిపోలేదు కనుక నేను బాల్యాన్ని కాదు. అది వచ్చింది మరి వెళ్ళిపోయింది, అయినా కానీ నేను ఉన్నాను. వృద్ధాప్యం వచ్చింది మరి అది కూడా వెళ్ళిపోతుంది కనుక నేను వృద్ధాప్యం కాదు. వచ్చేది మరి పోయేది నేను ఎలా అవ్వగలను? నేను ఎల్లప్పుడూ ఉన్నాను. ఎవరికైతే బాల్యం వస్తుందో, అంటే ఈ అంతరంలో చైతన్యానికి ఎవరికైతే బాల్యం వస్తుందో, ఎవరికైతే యవ్వనం వస్తుందో, ఎవరికైతే వృద్ధాప్యం వస్తుందో, ఎవరికైతే వేలాది విషయాలు వస్తాయి మరి పోతాయో అదే నేను. ఈ ఈ దేహానికి వీటన్నిటి మూలమైన చైతన్యం నేను. ఈ దేహానికి బాల్యం వచ్చింది, యవ్ యవ్వనం వచ్చింది, వృద్ధాప్యం వచ్చింది, ఎన్నో ఆలోచనలు వస్తూ పోతున్నాయి. వీటిని ఎవరికి వచ్చాయి? చైతన్యం పైన వస్తున్నటువంటి. ఎవరికైతే వేలాది విషయాలు వస్తాయి మరి పోతాయో అదే నేను. శాశ్వతమైనది, నిత్యము ఉండేది నేను. రైల్వే స్టేషన్ల లాగా అవి మారిపోతూ ఉంటాయి. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం, జననం. ఆ ప్రయాణికుడు ప్రయాణిస్తూ పోతాడు. రైలు స్టేషన్లతో మీరు ఏకమయ్యారు అని మీరు ఎన్నడూ అనుకోరు. పూణే స్టేషన్ వచ్చినప్పుడు మీరు పూణే అని మీరు అనుకోరు. మీరు మన్మాడ్ చేరుకున్నప్పుడు మీరు మన్మాడ్ అని మీరు అనుకోరు. పూణే వచ్చింది మరి వెళ్ళిపోయింది, మన్మాడ్ వచ్చింది మరి వెళ్ళిపోయింది అని మీకు తెలుసు. మీరు ఒక ప్రయాణికుడు.
పూణేను చూసినా గమనించేవారే మీరు. పూణే వచ్చింది మరి వెళ్ళిపోయింది. మన్మాడ్ చూసిన వారు మన్మాడ్ వచ్చింది మరి వెళ్ళిపోయింది. ఆ చూసేవారే మీరు, ఆ చూసేవాడే నేను. ఇవన్నీ చైతన్యాన్ని కలుగుతున్నటువంటి అనుభవాలు. మరి ఆ చైతన్యం నేను అన్న దృఢమైన నిశ్చయంతో ఉండాలి. అప్పుడే మనము ఆ క్షణంలోనే సంతోషంతో, శాంతితోటి మరి బంధాల నుంచి స్వతంత్రంగా అవుతామనేది మరి అష్టావక్రుల వారు చెప్తున్నారు. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన అష్టావక్రుల వారికి, ఇది అందించిన ఓషో రజనీష్ వారికి అందరికీ నమస్కరిస్తూ thank you, thank you.